కడపకి కన్నీళ్ళేంటా అని అనుకుంటున్నారా? గుడిపాడు గ్రామంలో భారీ వర్షం వలన నీట మునిగి వర్షాలల్లో కుళ్ళి గడ్డలు, ఉల్లిగడ్డలన్నీ కుళ్ళిపోయాయండి. అందరికీ ఉల్లిగడ్డలు కోస్తే కన్నీళ్ళు వస్తాయి, కానీ పండించిన ప్రతి రైతుకి కన్నీళ్ళే మిగిలాయండి. రైతు దేశానికి వెన్నెముక అంటారు, కానీ ఆ వెన్నెముకకి గాయమైనప్పుడు ఎవరూ పట్టించుకోరు. ఏ ప్రభుత్వాలు ఆదుకోవు. రైతే రాజు అంటారు. అది చెప్పడం వరకే. ఎందుకంటే ప్రతి వస్తువు ఎవరు తయారు చేస్తారో వారే వాటికి ధర నిర్ణయిస్తారు. కానీ ఒక్క రైతుకు మాత్రం ఆ అవకాశం లేదు. ఎందుకో మరి ఏమో ఎవ్వరికీ తెలియదు. ఉల్లిగడ్డలు గిట్టుబాటు ధర లేక మైదుకూరు నియోజకవర్గంలోని ప్రజలు చాలామంది వదిలేసుకున్నారండి. కనీసం గిట్టుబాటు ధర కూడా లేని పరిస్థితి వచ్చింది. వ్యాపారస్తులు మాత్రం కిలో రూపాయికి ఇస్తావా, 2 రూపాయలకి ఇస్తారా అని అడుగుతూ ఉంటే రైతులకి కన్నీళ్లు ఆపుకోలేని పరిస్థితి అండి. ఒక్కొక్కరికి లక్షల లక్షల నష్టం వచ్చేసింది. రైతులందరూ ఉల్లిళ్ళల్లో డబ్బులు వస్తే మా కూతుళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, మా ఇండ్లు కట్టుకోవాలి అని ఒక్కొక్కరు ఒక్కొక్క బాధను వెళ్ళబుచ్చుకుంటూ ఉన్నారు. ఈ రైతులు ప్రభుత్వాలు ఆదుకోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఏదైనా వ్యాపారం చేసేవాళ్ళు నష్టాలు వస్తే ఆ వ్యాపారాన్ని వదిలేసి వేరే దారి చూసుకుంటారు. కానీ ఒక్క రైతు మాత్రం ఈ పొలాన్ని, ఈ భూమిని వదులుకోలేరండి. ఒక్క సంవత్సరం పాటు రైతులు పంటలను పండించకుండా వదిలివేస్తే గన మన దేశ పరిస్థితి ఎలా ఉంటుందో ఎవ్వరూ ఆలోచించరండి. కానీ వాళ్ళు భూమిని నమ్ముకున్నారు కాబట్టి ఆ భూమాత భూమిని నమ్ముకుని ఆ భూమాత ఎప్పటికీ అయినా వాళ్ళని కాపాడుతుంది అని వాళ్ళకి ఒక ధైర్యం అండి. అది ఎందుకో ఏమో తెలియదు. ప్రతి ఒక్కరికి రైతులకి ఆ ధైర్యం అయితే ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకసారి ఈ పొలంలో మాకు పంట వస్తుంది అనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఈ వీడియో ప్రభుత్వాలకు చేరే వరకు మీరందరూ షేర్ చేసి ప్రతి ఒక్కరు రైతుకి లైక్ చేయండి. మీరు ఇదే మీ రైతులకు ఆదుకునే పెద్ద సహాయం అండి. ఈ సహాయం చేయగలరని కోరుకుంటున్నాను.